ఈ వాలంటరీ వ్యవస్థ కింద దీని ఒక పెద్ద ఇష్యూ చేస్తున్నారు ఎందుకో పొలిటికల్ వాళ్ళు ఎందుకు ఉపయోగపడుతున్నారు నాకు అర్థం కాద ఇది ఒక వ్యవస్థ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కర్ణం సిస్టమ్ తీసేసినారు కర్ణం అంటే ఎన్టీ వచ్చిన తర్వాత దాన్ని అబాలిష్ చేసి తహసీల్దార్ సిస్టమ్ అబాలిష్ చేసి ఎంఆర్ఓ సిస్టమ్ వచ్చింది మండల్ రెవెన్యూ ఆఫీసర్ సిస్టమ్ వచ్చింది అంతకుముందు కూడా చేసుకోవాలంటే అందరు తాడి బెదిరికే రావాల దాని తర్వాత ఏమైంది యాడింగ్లో కూడా రిజిస్ట్రేషన్ ఆఫీస్ పెట్టారు ఎంఆర్ఓ ఆఫీస్లు వచ్చినాయి ఎంఆర్ఓ అంటే మండల్ రెవెన్యూ అధికారి అప్పుడు తహసీల్దార్ సిస్టమ్ ఉన్నప్పుడు పుట్లూరు ఎల్లనూరు తాడిపత్రి తాడిపత్రి చుట్టుపక్కల మళ్ళీ పెద్దవాడు ఒడుగురు లేదు మనకి అది యాడి ఉత్తికి ఎందుకు చేసినారు అంటే ఈజ్ అంటే పది ప్రజలకు సుఖంగా తొందరగా ఉద్దేశంతో డివైడ్ చేసుకుంటూ వచ్చినారు దాని తర్వాత ఏమైంది జగన్ పరిపాలన వచ్చినాక సచివాలయాలు పెట్టాడు ఈ సచివాలయ సిస్టమ్ ఇంకా ఎందుకంటే ఎంఆర్ఓ సిస్టమ్ ఇంకా కష్టంగా ఉందని ఇంకా దగ్గరికి రావాలని చెప్పి ప్రజలకు దగ్గరగా ఉండాలని చెప్పి ఒక్కో మండలాల్లో దగ్గర దగ్గర ఎన్ని కట్టినారాయా పల్లెపల్లకి కాదులేదు ఇరవై వేల ఇరవై ఇరవై ఆరు ఇరవై గ్రామ ఎన్ని గ్రామపత్ర రెండు వేలు మూడు వేలు పాపులేషన్ దాన్ని బట్టి ఇప్పుడు చూస్తే ఎక్కడెక్కడ ఉన్నాయి దగ్గర దగ్గర చిన్నప్పన్నప్పలో ఉంది ఇంకొచ్చి ప్రతి విలేజ్లో దేట్ దగ్గర ఒక నాలుగైదు విలేజ్కి అటాచ్ చేసి ఆలూర్లో పెట్టారు ఆలూరులో అంటే బొడాపల్లి వెల్లంపూరు అది అట్లా అంటే ఇంకా పని ఇంకా ఈ చేసేదని పెట్టినారు ఆ వ్యవస్థలోనే ఏమొచ్చింది దానికి అధికారులున్న దానికి అటాచ్మెంటే వాలంటీర్లు కూడా ఇంటింటి మంచి సిస్టం కానీ అడ్మినిస్ట్రేషన్ లేక చెడిపోయింది కానీ చాలా మంచి సిస్టమ్ మున్సిపల్ చైర్మన్ యాభై కాడికి పోయినప్పుడు వాడు చెప్తున్నాడమ్మా ఇక్కడ లైట్ పడలేదంట ఫోన్ నెంబర్ రాసుకొని మాకు మెసేజ్ ఇస్తాం ఇక్కడ కాలం ఎత్తలేదు అంటాడు ఇమీడియట్ మెసేజ్ వస్తుంది చెత్త ఎత్తలేదు మెసేజ్ వస్తుంది సిస్టమ్ ఇస్ వెరీ గుడ్ దాన్ని ఏం చేసినాడు జగన్ రెడ్డి గారు విజయసాయి రెడ్డి చాలాసార్లు చెప్పినాడు ఈ వ్యవస్థలో తొంభై తొమ్మిది మంది మన కార్యకర్తలు అన్నాడు వాళ్ళ కార్యకర్తలు కాకపోయినా కార్యకర్తలుగా చేసేసుకున్నారు ఏదో రిజైన్ చేయము అంటారు రిజైన్ చేయండి అంటారు నేను కూడా ఏం చేసినాను రెండు వేల ఐదు వందలు ఓట్లుంటే ఓ బూత్ లో దగ్గర దగ్గర సరే ఈ రెండు వేల ఐదు వందల ఓట్లు నేనేం చేసినాను నూరు ఓట్లకు అంటే మాకు ఇరవై ఐదు ఇంట్లో వచ్చాడు మేము వాలంటీర్లు చేసుకుంటాం వాళ్ళు జీతాలతో వాళ్ళు చేస్తారు మా వాళ్ళు ప్రేమతో చేస్తారు ఎస్ ఈ వంద ఓట్లు అంటే ఇరవై ఐదు ఇండ్లు వచ్చినాయి మా వాళ్ళకి ఆల్రెడీ మూడు సార్లు తిరిగినారు చెప్తున్నారు ఏమని అమ్మా మీకు వేలు వస్తుంది రెండో తేదీ లోపల మీరు తీసుకోకపోతే మీకు ఇదైతే అండి ఈసారి అలా కాదు మూడు నెలల తర్వాత మూడు నెలలకు కూర్చొని తీసుకోకపోతే కూడా ఎందుకు చాలా మంది బయట పని చేస్తారు పాప పాపయాడు పిల్లలను చూసుకుని మా ఇంట్లో కూడా ఉన్నారు పిల్లలను చూసుకొని ఉంటున్నారు ఆ రోజు పరిగెత్తి రావాలి ఇప్పుడు అట్లా కాదు మూడు నెలలకు ఒకసారి ఇస్తే కూడా నాలుగు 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 పన్నెండు వేలు మూడో నెలలు వచ్చినా ఇస్తారు ఈ వాలంటీర్ వ్యవస్థ గురించి ఎందుకు ఇంత చేస్తారు హైకోర్టుకి పోయారు సుప్రీంకోర్టు పోయారు ఈసీ అంటారు వాళ్ళు చేసేదేమి స్టిప్పులు ఎట్ల గవర్నమెంట్ స్పీటర్లు గీతల్లో స్ట్రిప్పులు చెప్తారు ఎంత ప్రభావితం చేస్తాడు ఏం ఎవరు తెలియకుండా పోయింది ఏమొద్దు మేము పోయి చెప్తాను మొదటి రోజు రాసుకుంటాను రెండో రోజు పోయినాం మూడో రోజు చెప్తాను వాళ్ళకి అమ్మా ఇదమ్మా అలా నా నాయన అంటారు ఇంకోటి పెన్షన్ దాడు ఒకటే ఉంటే వాళ్ళని మేము ప్రభావితం చేయలేము కానీ ఒక ఫ్యామిలీలో మెంబర్స్ ఉండి పెన్షన్ దాడు ఉంటే డెఫినెట్గా ఆక్క ఓట్ వేయద్దు ఓట్ వేయద్దు ఆ ఫ్యామిలీలో ఉండే చెప్తే పెద్ద ఆయన చెప్తే ఆ ప్రకారం పోటారు దీని గురించి చాలా ఎక్కువ మాట్లాడతారు మాట్లాడతా ఏం ఏం పాప వాళ్ళంటారు లేరు వాళ్ళే వేస్తారు వాళ్ళే కొంచెం తరబో ఏమన్నా లోపలి కూడా వాళ్ళని ఎందుకంటే కళ్ళు కనపడాలి లేదు అల్లంటే కావాలి లోపలికి పంపిరా మంచిది వైఎస్ఆర్ గవర్నమెంట్ ఏం చేసిందంటే వాళ్ళు మా ఎంప్లాయీస్ అన్నారు వీళ్ళంతా మావారు ఉండొచ్చులే ఇప్పుడు రేపు మేం పవర్లో వచ్చినా ఏదైనా ఉద్యోగ ఉద్యోగం వస్తే మేము మేము కూడా అదే ఆశిస్తాం మా దగ్గర ఉండే వాళ్ళకి ఇయ్యాలండి రిజైన్ చేయొద్దండి నేను ఆఫీస్తో నా తాడిపత్రిలో ఉండే వాలంటీర్లోకి ఏమి ఉద్యోగస్తులు ఏమేమి సరిపోన ఎంతో మంది ఉన్నారు ఉద్యోగస్తులు మాకు కూడా ఏమైతే మేము మార్చుకుంటాం మిమ్మల్ని రిజైన్ చేయొద్దండి కంటిన్యూ చేయండి చెప్తున్నా వాళ్ళని దాన్నే చూపించుకుంటాం మేము ఉద్యోగాలు ఇచ్చినామతి కడిగోరు వాలంటీర్లు మీ అసోసియేషన్ ఉంటే సమావేశం కాండి మేమందరం మీకు సపోర్ట్ చేసినానికి ఉన్నాం మీ ఉద్యోగాలు పోగొట్టుకోదండి ఎవరో చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు బెటర్ అడ్మినిస్ట్రేషన్ అయితే ఇస్తాం నాకు తాడిపత్రిలో మిమ్మల్ని ఉపయోగించుకొని బెటర్ అడ్మినిస్ట్రేషన్ ఇస్తాం ప్రతి ఒక్క మంచి బాగోగులన్నీ మాకు చేరవేస్తారు మేము కూడా బ్రహ్మాండంగా మీకు మాకు సహాయపడతారు మేము కూడా మీ అందరి సహకారంతో ఏమి చేయాలో ఊర్లో ఏమి ఇవన్నీ నీళ్ళు బ్లాక్ అయితేనే ఎక్కడ చూసిన డ్రైనేజ్ పాడ పాడైపోయింది ఐదేళ్లలో మీరుంటే మీరు సహకరిస్తే యాభై ఇండ్లలో చెత్తపోయిందా లేదా యాభై ఇండ్ల దగ్గర పోతుందా లేదా యాభై ఇండ్లల్లో ఎన్ని నీళ్ళు వచ్చినాయి నీళ్ళు ఏమన్నా వాసన వస్తున్నాయా అనేది ఒక సిస్టమ్ పెట్టి రేపు నేను ఊరికి మీరు ఏం అవసరం లే నొక్కితే మున్సిపాలిటీకి చేరుతుంది విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ యొక్క సహకారంతో విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మేము బ్రహ్మాండం చేయగలం మీ అసోసియేషన్ ఉంటే అందరు గ్రూప్ కాండి ఎవరు డిజైన్ చేయాల్సి పనిలే ఈరోజు ఉన్నోళ్ళే అట్లా కంటిన్యూ అవుతారు ఎందుకు కాకూడదు మీరు వాళ్ళు మా పార్టీ మనుషులు అన్నారు కానీ మీరు పార్టీ మనుషులు కాదు ప్రజల కోసం సేవ చేసేదానికి ఉన్నారు కాబట్టి బ్రహ్మాండంగా ఉంటుంది డోంట్ రిజైన్ డోంట్ రిజైన్ వర్క్ ఫర్ ద పబ్లిక్ పబ్లిక్ కోసం మేము వాలంటీర్లను బ్రష్టు పట్టించింది వైఎస్ఆర్ గవర్నమెంట్ మా వాళ్ళు మా వాళ్ళు మా వాళ్ళు కానీ విజయసాయి రెడ్డి పెద్ద అయినా తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ మన కార్యకర్తలు అన్నాడు ఎవరు కార్యకర్తలు కాదు రండి అబౌట్ చేయొద్దండి ఇప్పుడుండే వ్యవస్థలో సచివాలయం హెడ్ నుంచి వాలంటీర్ ఒక యూనిట్ ఈరోజు సచివాలయాలు తీసేయలేరు ఏం చెప్తున్నా మంచిది ఓన్లీ అడ్మినిస్ట్రేషన్ ఇస్ నాట్ గుడ్ ఒక పోలీస్ కూడా ఇచ్చినారు లాస్ట్కి వ్యవస్థ మారుతూ ఉంటది ఎడ్డి రామారావు గారు కరుణం సిస్టమ్ తీసేసి ఎంఆర్ఓ సిస్టమ్ వచ్చింది ఎంఆర్ఓ సిస్టమ్ తర్వాత ఇప్పుడు సచివాలయం సిస్టమ్ వస్తుంది తక్కువ శ్రమ ప్రజలకు ఎక్కువ ఉపయోగపడేటట్టుగా ఈ సిస్టమ్ వస్తుంది ఈ సిస్టమ్ అడ్మినిస్ట్రేషన్ లేదు కాబట్టి రేపు కొత్త గవర్నమెంట్ వస్తే బ్రహ్మాండంగా ఉంటుంది ఈ సిస్టమ్ బ్రహ్మాండ చేసేది రాలే పని చేయించకూడదు రాలేదు ఎంత చేయకుండా పార్టీ కోసం వాడినారు అది వెరీ గుడ్ సిస్టమ్ డెఫినెట్ ఈ సిస్టమ్ ఆడిపోదు ఆ బిల్డింగ్లు ఇవన్నీ కట్టించి ఇంత పెట్టారు ఖర్చు పెట్టారు కాబట్టి దీన్ని ముందు ఏమే తహిల్దార్ మళ్ళీ ఎంఆర్ఓ అయింది ఇప్పుడు సచివాలయం సిస్టమ్ అయింది అంటే చిన్న గుంపు చిన్న గుంపులో బ్రహ్మాండంగా తయారవుతున్నాయి వాలంటీర్స్ ప్లీజ్ హాయిగా ఉండండి బాగా పనిచేయండి పదివేలు ఇస్తానని చెప్తున్నాడు ఈ కాలంలో బండలు పాలించిపోతే ఐదు వందలు వస్తుంది ముప్పై రోజులు పదహైదు వేలు వస్తుంది ఏమే ఆటో రిక్షా వాడు నేను రోజు అడుగుతుంటా ఎంత వస్తుంది నీకంటే సార్ ఇంటికి మూడు వందలు తీసుకుపోతా ఎవడన్నా ఎక్స్ట్రా టైం చేస్తా పదివేలు వస్తుంది సార్ మీకు ఐదు వేలు వస్తుంది ఇప్పుడు ఏదో చెప్పండి మంచిగా ప్యాకెట్ కొంటే ఆరు రూపాయలు ఎత్తండి ఎంత కాస్ట్లీ ఉంది పాల్గొనాలి ఎంత కాస్ట్లీ అయింది ఇది ఐదు వేలు చాలా తక్కువ చనావాళ్ళు గారు మంచోళ్ళు పదివేలు చేయనారు పండగని అందరు హాయిగా పనిచేయండి మేము మీ వెనకలు ఉన్నాం ఇప్పుడు రిజైన్ చేయడానికి నేనైతే వేరే వాళ్ళకంతా నాకు తెలియదు డెఫినెట్గా నేను కంటిన్యూ చేస్తా ఈ కార్డు పద్ధతి కాస్ట్ రైట్